Rotary Club of Tadepalli నూతన కార్యవర్గం ఎన్నిక ఉత్సాహ వాతావరణంలో జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి నూతన అధ్యక్షునిగా శెట్టి రామకృష్ణ, కార్యదర్శిగా జెట్టి శ్రావణి, కోశాధికారిగా కావూరి నగేష్, వైస్ ప్రెసిడెంటుగా సుకుమార్ రెడ్డి, ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా శెట్టి కేశవరావు, క్లబ్ అడ్మినిస్ట్రేటర్గా బొంతు అప్పిరెడ్డి, మెంబర్షిప్ డైరెక్టర్గా డాక్టర్ అమరేంద్ర, ఫౌండేషన్ చైర్మన్గా గోపు నాగరాజేష్, సర్వీస్ ప్రాజెక్టు డైరెక్టర్గా Shankar Shetty Ramesh, youth service Kallam Rajasekhara Reddy, greetings chairperson doctor Swathi, సర్జెంట్గా చంద్రశేఖర్ రెడ్డి ఐదు సంవత్సరపు నూతన కార్యవర్గం ఎంపిక కాగా వీరిచే service project district chairman Vadlamani Ravi ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా వడ్లమాని రవి మాట్లాడుతూ నూతనంగా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధ్యక్ష కార్యదర్శులుగా ప్రమాణ స్వీకారం చేసిన శెట్టి రామకృష్ణ, జెట్టి శ్రావణి వారి బృందానికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నానన్నారు. మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు. ముఖ్యంగా శక్తి ప్రాజెక్టు ద్వారా సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ ప్రతి ఎలిజిబుల్ గర్ల్ తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలికలకు ప్రాజెక్టు శక్తి ద్వారా సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ ఉచితంగా వేస్తున్నట్లు తెలిపారు. అలాగే కోటి మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి నూతన అధ్యక్షులు శెట్టి రామకృష్ణ మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలతో రోటరీ క్లబ్ తాడేపల్లి ముందుకు వెళుతుందని అన్నారు. ఈ సంవత్సరం కూడా అనేక సేవా కార్యక్రమాలతో రోటరీ యొక్క సేవలు ప్రజల్లోకి తీసుకువెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ ఇంటర్నేషనల్ డిస్టిక్ మూడు వేల నూట యాభై అసిస్టెంట్గా governor Purnachandrarao, Rotary Club of Tadepalli సభ్యులు జంగాల వెంకటేష్, కాట్రగడ్డ శివనారాయణ, పరుచూరి కిరణ్ కుమార్, గోపు నాగరాజేష్, శంకరశెట్టి రమేష్, జొన్న రాజేష్, చంద్రశేఖర్ రెడ్డితో పాటు ఇతర క్లబ్ సభ్యులు కూడా పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారు నూతన కార్యవర్గ అధ్యక్ష కార్యదర్శులు ఈ రోజున పదవీ బాధ్యతలు చేపట్టడం జరిగింది. రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి గత ఐదు సంవత్సరాల నుంచి సమాజ సేవలో పునీతమవుతోంది. నూతన అధ్యక్షుడు రాజ రామకృష్ణ గారు, అలాగే నూతన కార్యదర్శి శ్రావణి గారు, వారు వారి బృందం కూడా ఈ రోజున పదవీ బాధ్యతలు చేపట్టారు. రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారు రాబో సంవత్సరంలో అనేక సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా ప్రాజెక్ట్ శక్తి అని సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ ప్రతి ఎలిజిబుల్ గర్ల్ తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాలు గల ఎవ్రీ ఎలిజిబుల్ గర్ల్కి ఈ ప్రాజెక్ట్ శక్తి ద్వారా రోటరీ సంస్థ ఫ్రీగా ఉచితంగా సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషను, అట్లాగే కోటి మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది.
నూతన అధ్యక్షుడు, వారి కార్యవర్గం కూడా ఎంతో ఉత్సాహంగా రోటరీ సంస్థని ప్రజల వద్దకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి నూతన కార్యవర్గం బాధ్యతలు చేపట్టింది. నూతనంగా ఈరోజు అధ్యక్షులుగా అయిన మన రామకృష్ణ శెట్టి గారు ఈ సంవత్సరం ఈ క్లబ్ని ముందు ముందుకి బాగా సాగిస్తారని, ఆయనకి కార్యదర్శి శ్రావణి గారు అండదండలుగా ఉండి, వారి సభ్యులు కూడా వారికి అండదండలుగా ఉండి ఈ క్లబ్లో మంచి మంచి సర్వీస్ ప్రాజెక్టులు, అట్లాగే రోటరీకి ప్రాణం ఫౌండేషన్ ఫౌండేషన్కి కూడా ఈ క్లబ్ సహకరిస్తుందని చెప్పేసి.